ఇవాళ ఉదయం మీర్జాగూడలో జరిగినటువంటి ఒక bus accident, bus lorry tipper lorry ఢీకొన్న ఘటన అయితే ఇప్పటికీ కూడా మృతుల సంఖ్య పెరుగుతుంది. ఒకవైపు హాస్పిటల్ దగ్గర అక్కడ మృతుల కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటుతున్నాయి. దాంట్లో గాయపడిన వారు కూడా తీవ్రంగా గాయపడ్డారు. వారి కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా అక్కడ బాధిస్తూ ఉన్నారు, రోధిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఇక ఈ ఘటన మీద నిరసనలు, ఒకవైపేమో ఈ యాక్సిడెంట్ జరిగిన ప్రాంతంలో నిరసనలు తెలుపుతూ ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు, మరొకరేమో ఇక్కడ ఆప్తులు అక్కడ నిరసనలు జరుపుతుంటే ఇటు తల్లిదండ్రులు కానీ వీళ్ళందరేమో వెళ్ళి అక్కడ ఆర్తనాదాలతో రోధిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరి గురించి తెలుసుకుంటూ ఉంటుంటే దాంట్లో కూడా ఎక్కువ స్టూడెంట్స్ చనిపోయారు. ఒక్కొక్కరి గురించి తెలుసుకుంటుంటే కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ. అసలు ఈ ఘటనలో ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళ ఇంట్లోనేమో ఒకవైపు పెళ్లి సందడి జరుగుతుందంట. ఈ ముగ్గురు ఆడపిల్లలు కూడా పై చదువుల కోసం హైదరాబాద్ బయలుదేరారు. అక్కడేమో ఇంట్లోనేమో ఇంకా పెళ్లి సందడి కొనసాగుతూ ఉంది. వీళ్ళేమో హైదరాబాద్ బయలుదేరారు కాలేజీ కోసం అని. ముగ్గురు ఆడపిల్లలు అక్క చెల్లెలు ముగ్గురు కూడా చనిపోయారు. ఇలా కూడా తీరని దుఃఖాన్ని ఈ ఘటన మిగిల్చింది. ఇప్పుడు కర్నూలు ఇన్సిడెంట్లో చూసాం, దాంట్లో కూడా తీరని దుఃఖం మిగిలింది. దీంట్లో కూడా తీరని దుఃఖాలు. ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు, ఒక తల్లి ఒళ్ళో పిల్లను పెట్టుకొని చనిపోయిన ఘటన, ఇవన్నీ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి వారు కూడా అసలు ప్రజెంట్ అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారు కొంతమంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కరిగా కూడా చేరుతూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది చేరుకున్నారు. మరోవైపు ఆప్తులు కూడా హాస్పిటల్ దగ్గరికి చేరుకుంటున్నారు. అసలు ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్ దగ్గర, చేవెళ్ళ ఆసుపత్రి దగ్గర సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అసలు వాళ్ళకి ఎటువంటి వైద్యం కొనసాగుతుంది, అక్కడికి వచ్చినటువంటి వారు వారందరూ కూడా ఏం చెబుతున్నారు అనేది కూడా ఇప్పుడు మా ప్రతినిధి సాయి ఆ ఘటన చేవెళ్ళ ఆసుపత్రికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్న వాటి వారిని కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ పలకరించడం జరిగింది. వారితో మాట్లాడుతున్నారు. అసలు ప్రస్తుతం క్షతగాత్రుల పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు లైవ్లో చూద్దాము. లైవ్గా కూడా మనం వాళ్ళ గురించి కూడా తెలుసుకుందాం. సాయి, ఇప్పుడు అసలు చేవెళ్ళ ఆసుపత్రి దగ్గర ప్రజెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇక్కడ చూసుకుంటే చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ చూసుకుంటున్నాం కదా, అంబులెన్స్ లో కూడా బాడీని తరలిస్తా ఉన్న పరిస్థితి ఇక్కడ ఏర్పడుతోంది. కుటుంబ సభ్యులు బోర్న వినిపిస్తా ఉన్నారు, ఎందుకురా పంపించామని కూడా బోర్న వినిపిస్తా ఉన్నారు. ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళంతా చేరుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, అంబులెన్స్ లో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కూడా బాడీలు తీసుకెళ్తా ఉన్నాయి. దాదాపు 23 మృతుల సంఖ్యగా చేరింది. అయితే ఇక్కడ ఏదైతే బస్ లో ఆ లైవ్ లో బతికిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఆ ముందర స్థానంలో ఏదైతే బస్సు కండక్టర్ ఉన్నాడో ఆ స్థానంలో కూర్చోవడం వల్ల, ముందర భాగంలో కూర్చోవడం వల్ల బతికే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సో అయితే ఇక్కడ చూసుకుంటే అన్ని రకాల సిబ్బందులు కూడా ఇక్కడ వచ్చి సహాయక చర్యలన్నీ చేపడతా ఉన్నారు. ఇక్కడ పోలీసులు కావచ్చు, ఈ హాస్పిటల్ సిబ్బంది కావచ్చు, ఇట్లా అన్ని రకాల సిబ్బంది నుంచి మొత్తం ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతుంది. వాళ్ళ ఏదైతే వాళ్ళ ఇంటికి బాడీలు తరలిస్తా ఉన్నారు.
అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే చాలా మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒకే కుటుంబానికి సంబంధించి కూడా అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఇక్కడ ఒకే కుటుంబానికి ఒక ఊరికి సంబంధించి ఒకే ఇంటికి సంబంధించి ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా చనిపోవడం జరిగింది. సో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. ఒక్కసారి మనం చూసుకోవచ్చు ఇక్కడ లైవ్ లో. సో చూడండి ఒక్కసారి ఇక్కడ. సో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఓన్ రోధిస్తూ ఉన్నారు. అయితే ఒకే కుటుంబానికి సంబంధించి పెళ్లి కాని పిల్లలు ఇంకా చిన్న పసిపిల్లలు కూడా చనిపోవడం చాలా బాధాకరమని కూడా ఇక్కడ వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇదే నేను ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి అయితే.
అయితే సాయి, ఇప్పటికీ 31 మందిగానైతే మృతుల సంఖ్య తేలింది. ఇంకా కూడా మృతుల సంఖ్య పెరిగిందా ఏంటి?
రైట్ రేణు, అంటే ఇక్కడ పోస్ట్ మార్టం చేసే పరిస్థితి ఇక్కడ ఉంది. అంటే మృతులు చాలా అయితే ఏదైతే ఆ బస్సు యాక్సిడెంట్ కి గురైందో, ట్రిప్పర్ లారీ ఏదైతే ఢీకొనిందో ఆ బస్సులో 72 మంది ఉన్నట్లుగా ఇక్కడ ఎవరైతే బస్సులో ప్రయాణిస్తా ఉన్నారో వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో వాళ్ళు డైరెక్ట్ గా లైవ్ లో ఉన్నారు, బస్సు లో ఉన్నారు. సో బస్సు లో ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ స్పాట్ లో ఉన్న వాళ్ళే చెప్పడం జరిగింది ఇక్కడ పోలీస్ వాళ్ళకి. సో 70 మందికి పైగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే కొంతమంది స్వల్ప గాయాలతో కూడా బయటపడ్డారు. ఇంకా లోపల ట్రీట్మెంట్ అయితే జరుగుతోంది. మనం ఇక్కడ విజువల్స్ లో చూస్తున్నాం కదా, లోపల ట్రీట్మెంట్ అయితే జరుగుతా ఉంది. సో వాళ్ళు ఇంకా మృతులు ఇంకా సీరియస్ గా ఉన్న సిచ్యువేషన్స్ కూడా చాలా మందికి ఉంది. ఇక్కడ మృతుల సంఖ్య కూడా ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మున్సిపాలిటీ అధికారులు ఇక్కడ సహాయక బృంద చర్యలు అందరూ ఇక్కడ చేపడతా ఉన్నారు. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు అందుకే ఇక్కడ చూసుకోవచ్చు. అంబులెన్స్లు కూడా చాలా అంబులెన్స్లు కూడా ఇక్కడ వచ్చినట్లు తెలుస్తా ఉంది. సో మృతుల బాడీలో ఏవైతే ఉన్నాయో ఆ బాడీలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అంబులెన్స్ లో తరలిస్తా ఉన్నారు వాళ్ళ పిల్లలకి. సో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇక్కడ బోర్న వినిపిస్తా ఉన్నారు. ఎందుకురా ఈ రోజు మేము
సాయి, పోస్ట్ మార్టం నివేదిక ఏ టైంకి వచ్చే అవకాశం ఉంది సాయి?
రైట్ ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది త్వరగానే చేసి పంపిస్తా ఉన్నారు. ఇక్కడ ఏదైతే బాడీ టు బాడీ టైం తీసుకోకుండా వెంట వెంటనే ఇక్కడ జనసంద్రహం భారీగా ఏర్పడతా ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఊర్లలో నుంచి కూడా ఇక్కడ జనసంద్రహం ఏర్పడతా ఉన్నారు. ఇక్కడ ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడతా ఉంది. అయితే అందువల్ల పోలీసులు కూడా ఇక్కడే ఉండి దగ్గరుండి సో పోస్ట్ మార్టమ్స్ అయితే చేపడతా ఉన్నారు. ఇక్కడ త్వర త్వరగా కంప్లీట్ చేసి రెండు రెండు బాడీలుగా ఏదైతే ఉన్నారో ఇద్దరిద్దరిగా వాళ్ళ మొత్తం కవర్ చేసి పోస్ట్ మార్టం చేసి వాళ్ళ బాడీస్ మొత్తం వైట్ కలర్ క్లాత్స్ తో చుట్టూ మరి అంబులెన్స్ లోకి పంపిస్తా ఉండే పరిస్థితి అయితే ఉంది.
సాయి, అక్కడికి వచ్చిన కుటుంబ సభ్యుల ఆర్తనాదాలతోనైతే చేవెళ్ళ ఆసుపత్రి మొత్తం కూడా నిండిపోయినట్లు తెలుస్తుంది. దాని గురించిన డీటెయిల్స్ ఏంటి? అక్కడికి ఎంతమంది చేరుకోవటం జరిగింది ఏంటి?
రైట్, నేను ఇక్కడ చూసుకుంటే వందల సంఖ్యలో జనాలు వచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఈ వందల సంఖ్యలో జనాలు కూడా కుటుంబ సభ్యులు కావడం ఇంకా బాధాకరం. అంటే పొద్దున రీచ్ అయిపోతారు ఇంటికి, మా ఇంటికి రీచ్ అయిపోతారు, బస్సు క్షేమంగా మా ఇంటికి వచ్చి మా ఇంటి ముందరే దించేస్తుంది బస్సు అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకే కుటుంబానికి సంబంధించి కూడా అత్త కోడళ్ళు, చిన్న బిడ్డ అంటారు నేను తనకి, ఆ అత్త కోడళ్ళు ఒకే కుటుంబానికి సంబంధించి కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళ మామ, వాళ్ళ ఇంట్లో అత్త, ఏదైతే భార్య, కూతురు అందరూ ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఊర్లో వినిపిస్తా ఉన్నారు. సో వాళ్ళ కంట తడిగి అవధులు లేవు. అసలు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతా ఉన్నారు నేను ఇక్కడ.
అయితే సాయి, దీంట్లో కూడా ఎక్కువగా కూడా స్టూడెంట్స్ చనిపోయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. దాని గురించిన వివరాలేంటి?
ఎస్ రేణు, ఏదైతే ఇక్కడ పక్కనే ఏదో కాలేజ్ ఉన్నట్లు తెలుస్తోంది. ఆ కాలేజ్ కూడా వెళ్తా ఉన్నారు స్టూడెంట్స్. ఇక్కడ నుంచి ఒక 7-8 మంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే ఆ కాలేజ్ స్టూడెంట్స్ కూడా బాడీకి పోస్ట్ మార్టం జరుగుతా ఉంది. సో నిజంగానే అంటే లోపల పోస్ట్ మార్టం జరుగుతా ఉంది, ఇంకా ఏంటి అనేది కన్క్లూషన్ రాలేదు. ఇంకా కొంతమందికి సిపిఆర్ చేసి కూడా బతికించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఏదైతే పొద్దున అంబులెన్స్, గవర్నమెంట్ అంబులెన్స్ కావచ్చు, ప్రైవేట్ అంబులెన్స్ కావచ్చు, ఏదైతే స్పాట్ కి వెళ్ళి కొంతమందిని బయట తీసి సిపిఆర్ చేసి బతికించారు ఇక్కడైతే. అయితే ఇక్కడ చూసుకుంటే ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా మృతుల సంఖ్య చాలా ఎక్కువగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక్కసారి కిందకి రండి. ఇక్కడ చూసుకోవచ్చు రేణు, ఇక్కడ ఎవరైతే మనతో ఆ పొద్దున 6:40కి ఏదైతే అంబులెన్స్ ఉందో ఆ అంబులెన్స్ డ్రైవర్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి అతనితో మాట్లాడదాము. సో ఏంటంటే పొద్దున 6 గంటలకి ఏదైతే నిమిత్తం ఉందో 6 గంటలకి ఈయనకు ఫోన్ రావడం, ఈయన వెంటనే ప్రైవేట్ అంబులెన్స్ తీసుకొని బయలుదేరడం, ఇవన్నీ చేయడం జరిగింది. ఒకసారి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం రేణు ఏంటి అనేది. అలా చెప్పండి, ఏ టైంకి మీరు అంబులెన్స్ తీసుకొని వెళ్ళడం జరిగింది?
6:45 వచ్చింది, 7 o'clock.
అంటే మీకు ఎవరు ఫోన్ చేయడం జరిగింది? అంటే గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫోన్ వచ్చిందా, లేదంటే స్పాట్ లో ఉన్న వారికి?
స్పాట్లో ఉన్న ఫోన్ చేసి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఆడ కంకర గిట్ట అంతా పడ్డది, మీద మీద పడ్డది.
ఓకే.
వాళ్ళ ఊపిరి చేయనీకి కొంతమంది గుంజేసారు ఎండకి. గుంజిన తర్వాత వాళ్ళు ఎమర్జెన్సీ వాళ్ళు
అంటే ఎమర్జెన్సీ అంటే నాకు ఒకటి ఏంటంటే, అంటే ఎవరిది తప్ప, అంటే బస్సు తప్ప లేదంటే ఎవరిది తప్పు ఇక్కడ?
రైట్ సైడ్ లో.
బస్ మీదకి వచ్చేసి వచ్చి అయింది.
అంటే బస్సు తప్ప లేదంటే ట్రిప్పర్ వారిది తప్ప అంటారా ఇప్పుడు?
ఇది ఇద్దరిది తప్పు. ఇద్దరు
ఎంత స్పీడ్ లో ఉన్నారు?
స్పీడ్ అంటే అది మనకి తెలియదు సార్ ఎంత అనేది. స్పీడ్ బాగానే ఉంది సార్. అది ఏమైంది, వంగి ఇట్లా పడిపోయింది బస్ మీద. కంకర మొత్తం బస్సులోనే పడ్డది.
కంకర లోపల పడిపోయింది.
బస్సులోనే కంకర పడ్డది.
తప్పి నీకు పోయి బ్యాలెన్స్ ఇట్లా అయ్యి కంకర మొత్తం బస్సులో పడ్డాయి. ఆ మంది మీద మన ఉన్నారు కదా, వాళ్ళ మీదనేమో కంకర పడ్డాయి. ఆ ఊపిరి ఆడక చాలా మంది చనిపోయారు.
అంటే ఇక్కడ చూసుకుంటే ఎంతమందిని అక్కడి నుంచి కాపాడి తీసుకువచ్చిన, ప్రాణాలతో కాపాడి తీసుకువచ్చి ఇక్కడ సిపిఆర్ చేస్తా ఉన్నారని కూడా చెప్తున్నారు. అంటే మీరు ఎంతమందిని కాపాడాల్సి వచ్చిందన్న?
నలుగురికి తీసుకొచ్చారు.
మీరు నలుగురిని తీసుకువచ్చారు.
నలుగురిని తీసుకొచ్చినా ఒకరికి సిపిఆర్ చేసి బతికాడు.
బతికారా అతను?
బతికాడు. ఇక్కడికి వెళ్ళి మన నిమ్స్ హాస్పిటల్ పంపించారు, పెద్ద హాస్పిటల్.
పెద్ద హాస్పిటల్కి పంపించారు.
నిమ్స్ హాస్పిటల్కి వేరే వెహికల్లో పంపించారు.
ఇందులో స్టూడెంట్స్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది.
స్టూడెంట్స్ గురించి ఎవరు అనేది తెలియదు మనకు, అంతే. తీసుకున్నాం, వచ్చినాం, ఇక్కడ ఇసిపెట్టినాం, మళ్ళీ పోయినాం.
అయితే ఇక్కడ మృతుల సంఖ్య కూడా ఎంతమంది చేరుకునే అవకాశం ఉంది? అంటే బస్సులో ఎంతమంది ఉన్న పరిస్థితి ఉంది అక్కడ మీరు చూసినప్పుడు?
బస్సులో ఉండొచ్చు ఒక 60-68 మంది దాకా ఉండొచ్చు.
60-66 మంది.
60-60 మంది దాకా ఉండొచ్చు.
మీరు చూసారు కదా, సిచ్యువేషన్ చూసారు కదా, అంటే మీకు ఎలాంటి సిచ్యువేషన్ అనిపించింది? అంటే అక్కడికి వెళ్ళేసరికి బస్సు పూర్తిగా రక్తం మడుగుల్లో పడి ఉన్న బాడీలు చూసి మీకు ఎలా అనిపించింది ఒక్కసారిగా అసలు?
అది కంకర ఉంది అన్న, బస్సులో అంతా కంకర ఉంది, రక్తం లేదు, కంకర మొత్తం వాళ్ళ మీద మొత్తం కంకరే ఉంది, వేరే లేదు. ఏడ చూసినా కూడా కంకరే ఉంది,
అసలు బాడీలు కనిపించలేదా?
కనిపించలేదు.
మరి ఎలా తీసారు బయటికి?
ఒకటొకటి తీస్తుంటే ఎద దాకా వచ్చేసింది కంకర మొత్తం, ఎద మీద దాకా కంకర వచ్చేసింది. ఒక కాలు, ఒక చెయ్యి చాలా ఫ్రాక్చర్లు అయినాయి.
అంటే మీరు పొద్దున 6 గంటలకు బయలుదేరి అక్కడికి వెళ్ళి
6:45కి తెలిసింది, 7 o'clockకి వెళ్ళినాం. అది జరిగిందేమో 6:15కి జరిగిందంట. మనకు కన్ఫర్మ్ తెలియదు, 6:15 అంటారు. మనకు హాఫ్ అన్ అవర్ తర్వాత తెలిసింది.
Thank you so much అన్న, కాపాడినందుకు మీరు. రైట్ రేణు, వినపడుతోందా?
ఎస్ సాయి.
ఇక్కడ చూసుకుంటే అతను పొద్దున 6:45కి ఫోన్ రావడంతో వెంట వెంటనే బయలుదేరి అక్కడ ఏదైతే స్పాట్ ఉందో, యాక్సిడెంట్ జరిగిన స్పాట్ హైవే పైన వెంట వెంటనే వెళ్ళి అక్కడ చూసేసరికి ఇక్కడ ఏదైతే నెక్ మన గొంతు దగ్గరికి కంకర రాళ్ళతో మొత్తం నిండిపోయినటువంటి పరిస్థితిలో చూసి ఆయనే ఆశ్చర్యపోయారంట రేణు ఒక్కసారిగా అక్కడ చూసి.
సాయి, అయితే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రజెంట్ అక్కడ ఎవరైతే గాయపడి చికిత్స పొందుతున్నారో వాళ్ళని వెళ్ళి కలిసే ప్రయత్నం చేశారా?
అయితే ఆల్రెడీ నేను కలిసే ప్రయత్నం చేశాను రేణు, వాళ్ళతో కూడా మాట్లాడాను. అయితే వాళ్ళు చెప్పేది ఇక్కడ చూసుకోవచ్చు రేణు, అధికారులందరూ వస్తున్నారు. అయితే వాళ్ళతో మాట్లాడితే ఏమన్నారంటే అసలు వాళ్ళ కుటుంబ సభ్యులు బోర్న ఏడిపిస్తున్నారు. అసలు పొద్దున ఇంటికి రావాల్సిన పిల్లలు ఒక్కసారిగా ఇలా మృతుల హాస్పిటల్లో చూస్తా ఉంటే మాకే చాలా బాధగా ఉంది అని కూడా బోర్న ఏడుస్తున్నారు. వాళ్ళకి కూడా ఏం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి.
అంటే సాయి, ఇప్పుడు ముఖ్యంగా కూడా ఆ చిప్స్ లారీ దాని మీద వాళ్ళ మీద పడటంతో కూడా ఆ చిప్స్ ఎక్కువగా కూడా శరీరంలోకి గుచ్చుకుపోయే కొన్ని ఎగిరొచ్చి కూడా పక్కన సీట్లో కూర్చున్న వాళ్ళ మీద వాళ్ళ శరీరాల్లో కూడా గుచ్చుకున్నాయని చెప్పి కూడా చెబుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితులే అక్కడ కనిపించాయా?
ఎస్ రేణు, అయితే చూసుకుంటే ఇక్కడ బాడీలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే అసలు బాడీలు చూడలేము. అసలు మొత్తం పూర్తిగా ఏదైతే వైట్ కలర్ క్లాత్ ఉందో దాంతో మొత్తం చుట్టేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం అసలు నుజ్జు నుజ్జు అయిపోయింది. అసలు లారీయే పైన కంకర రాళ్ళతో పడి మొత్తం ఏదైతే ఉందో మొత్తం కప్పేసి, ఏదైతే బాడీలు ఉన్నాయో అవన్నీ కప్పేసింది కంకర రాళ్ళతో. సో దానివల్ల ఆ గుర్తుపట్టలేని స్థితికి వెళ్ళిపోయింది బాడీలు అయితే. సో అది తీసే కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఏదైతే అంబులెన్స్ డ్రైవర్ కానీ, ఏదైతే సహాయక చర్య బృందాలు కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. సో వాళ్ళని బయటకు తీసుకొని ఏదే ముగ్గురు నలుగురు మాత్రం ప్రాణాలతో మిగిలి అక్కడ సిపిఆర్ చేసి మరి వాళ్ళని ప్రాణాలతో కాపాడడం జరిగింది. అయితే ఇక్కడ
అయితే ఏ ఏ కారణాల రీత్యా కూడా ఇప్పుడు ఆ బస్సు వాళ్ళందరూ కూడా ఎక్కి ప్రయాణిస్తూ ఉన్నారు సాయి?
అంటే రేణు, ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా ఏదైతే బస్సు కానీ, ఏదైతే ఆపోజిట్ వచ్చే ట్రిప్పర్ లారీ కానీ ఎవరిది తప్పు అనేసి ఇక్కడ చాలా మందిని అడిగితే వాళ్ళు చెప్పేది ఒకటే రేణు, అంటే పక్కన ఏదైతే ఉందో గుంతని, ఆ గుంత కారణంగా ఆ పక్కన బస్సు గుంతలో దింపే బదులు కొంచెం అటు పక్క తిప్పాడు మెయిన్ రోడ్ మీద. సో ఆ మెయిన్ రోడ్ లో మెయిన్ లారీ రావడం, ఒకేసారి గుద్దుకోవడం ఇదంతా జరిగిందని కూడా ఇక్కడ లైవ్ లో ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్పే ప్రయత్నం చేశారు రేణు ఇక్కడ.
అయితే దీని మీద సీఎం రేవంత్ కూడా ఎప్పటికప్పుడు కూడా తనకి నివేదికని ఇవ్వాలని చెప్పి అధికారులను ఆదేశించారు. ఇప్పటికి అక్కడికి వచ్చినటువంటి అధికారులు కానీ వారి గురించిన వివరాలు ఏంటి? అక్కడికి వస్తూ ఉన్నారా అధికారులు?
ఎస్ రేణు, ఇక్కడ సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడే ఉన్నారు. స్పాట్ లో ఇక్కడే దగ్గరుండి హాస్పిటల్ దగ్గరే ఉండి ఇవన్నీ చూసుకుంటున్నారు. వెంట వెంటనే అధికారులకి వెంట వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరుగుతా ఉంది. వెంటనే సీఎం గారికి కూడా వెంట వెంటనే ఫోన్ చేసి ఇక్కడ నుంచి లైవ్ వీడియో కాల్ చేసి కూడా చూపిస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారికి ఏంటి పరిస్థితి అనేసి. సో రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చే అవకాశం ఏదైనా ఉన్నాయని ఇక్కడ చెప్తా ఉన్నారు. It's not clarity. ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళైతే ఇక్కడ చూసుకోవచ్చు, మనం లైవ్ లో చూసుకోవచ్చు. ఏదైతే మినిస్టర్లు కానీ ఇక్కడ ఉన్నారు, ఆ బాడీల్ని కూడా వాళ్ళ దగ్గరుండి సహాయక చర్య బృందాలతో కలిసి వీళ్ళే తరలిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు.
ఎక్కువగా కూడా ఏ ఏజ్ వాళ్ళు ఇందులో చనిపోవటం, గాయపడటం జరిగింది సాయి?
రేణు, చూసుకుంటే ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలు ఉన్నారు, కొత్తగా పెళ్ళై పిల్లలు పుట్టిన జంటలు ఉన్నారు. పాపం ఇలాంటి ఏజ్ వాళ్ళు ఎక్కువ చనిపోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ అయితే కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు రేణు. ఇందులో ఒకరు కాదు ఇద్దరు కాదు, 7-8 మంది కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు రేణు. వాళ్ళు ఇంకా భవిష్యత్తు ఉంది, వాళ్ళకి ఇంకా చదువు ఉంది, వాళ్ళు అత్యంత స్థాయికి వెళ్ళాలని వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కోరుకో ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు పడే బాధ కూడా అదే, మేము ఒక అత్యంత స్థాయిలో చూడాల్సిన మా పిల్లలు ఇప్పుడు ఒక బాడీ లాగా చూస్తున్నామంటే అసలు మేము ఎవరికి సమాధానం చెప్పాలని కూడా వాళ్ళు తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
ఇక దీంట్లోనే అంటే అదే బస్సులో ఇప్పుడు ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆ బస్సులోనే ఎక్కి ప్రయాణిస్తూ ఉన్నట్లుగా కూడా కొన్ని వివరాలు తెలుస్తున్నాయి.
అయితే ఇక్కడ చూసుకుంటే
అటువంటి వారు కూడా ఉన్నారా?
ఎస్ నేను అంటే ఆ పక్కనే కదా హాఫ్ అన్ అవర్ ఇట్లా ఏదైతే పొద్దున పనులకు వెళ్ళే వాళ్ళు కానీ, ఏదైతే మార్నింగ్ చిన్న చిన్న పనులకు కానీ, బేల్ మేస్త్రి పనులకు కానీ ఇట్లాంటి వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా బస్సులు ఎక్కి ప్రయాణిస్తా ఉన్నారు. అయితే అందులో ఒక సింగర్ కూడా ఉన్నారు నేను. ఆ సింగర్ ఏదైతే ఆయన కళాకారుడు, సో ఆయన బస్సు పక్కనే కండక్టర్ సీట్ ఉంటది కదా, అక్కడ కూర్చోనడంతో కొంచెం ప్రాణాలతో బయటపడిన పరిస్థితి. ఏదైతే అతని వీపు వెనక భాగంలో ఉందో మొత్తం ఆయనకి గాయాలయ్యి రక్తం మరుగుతా ఉంది బయటంతా, షర్ట్ మొత్తం బ్లడ్ ఉంది అక్కడ ఆయనకి. ఆయన కూడా ప్రాణాలతో బయటపడిన పరిస్థితి అయితే ఉంది. సో ఆయనతో కూడా నేను మాట్లాడడం జరిగింది. సో నేను కూడా వెనకాల ఉంటే ఆయన ఖచ్చితంగా నేను కూడా చనిపోవాల్సి వచ్చింది, లేదు కొంచెం ముందు ఉన్నాను కాబట్టి నేను బతకాల్సి వచ్చిందని కూడా ఇక్కడ ఆయన చెప్పే ప్రయత్నం అయితే చేశారు. నేను
ఇక ఇప్పటికి సంబంధించి వివరాలు ఏం బయటపడుతూ ఉన్నాయి?
ఇక్కడ చూసుకోవచ్చు.
అక్కడ గాయపడిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది? మరొకటి ఏంటంటే ఎంతమంది మృతదేహాలను కూడా ఇప్పుడు తరలించడం జరిగింది వాళ్ళ స్వగ్రామాలకి?
రైట్ రేణు, ఇక్కడ చూసుకుంటే మృతదేహాలు అనేది ఇంకా 18 మృతదేహాలు అయితే తరలించడం జరిగింది. ఇంకా మృతదేహాల లోపల పోస్ట్ మార్టం జరుగుతా ఉంది. ఏదైతే గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి ముఖాలు అయితే, సో ఆ ముఖాలన్నీ గుర్తుపట్టి అవన్నీ చూసి ఆ కుటుంబ సభ్యులందరినీ పిలిపించి వాళ్ళకి కన్ఫర్మేషన్ ఇచ్చి మరీ తరలిస్తా ఉన్నారని ఇప్పటికైతే 18 మృతదేహాలు అయితే తరలించారు. ఏదైతే ఎవరెవరికైతే గాయాలయ్యాయో, ఎవరెవరికైతే తీవ్రంగా గాయపడ్డారో వాళ్ళని ప్రైవేట్ ఆసుపత్రికి, ఏదైతే పెద్ద ఆసుపత్రులు ఉన్నాయో ఈ చుట్టుపక్కల, ఆ హాస్పిటల్కి తరలించారు లేండి. అయితే ఇక్కడ వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం చూడండి ఒక్కసారి, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం సిబ్బందితో నిండిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఆ మినిస్టర్ ఎమ్మెల్యేలు కూడా వస్తా ఉండే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది రేణు, చూడండి.
సాయి, మీరు అందుబాటులోనే ఉండండి. మీ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు కూడా అప్డేట్స్ని తీసుకుంటూ ఉంటాము. సో ఇక ఈ ఘటనలోనైతే మృతుల సంఖ్య 31కి చేరింది. మరోవైపు చికిత్స పొందుతున్నారు. ఇక పోస్ట్ మార్టం 18 మందికి కూడా పోస్ట్ మార్టం నిర్వహించి ఇప్పటికీ కూడా వాళ్ళ మృతదేహాల్ని వాళ్ళ స్వగ్రామానికి పంపించేందుకు కూడా అంబులెన్సుల ద్వారా తరలిస్తూ ఉన్నారు. ఈ విధంగా కూడా క్షతగాత్రులు మరోవైపు చికిత్స పొందుతూ ఉన్నారు. వారికి మెరుగైన చికిత్స అందే విధంగా కూడా ఇటు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటూ ఉంది. ఇంకా ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. వారందరినీ కూడా వచ్చి మిగిలిన అధికారులు కానీ వీళ్ళందరూ కూడా వారితో మాట్లాడి అక్కడ జరుగుతున్నటువంటి చికిత్స వాటి గురించి కూడా వాళ్ళతో మాట్లాడి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఇక ఈ విధంగా కూడా ఈ ఘటన ఈరోజు తెల్లవారుజామునటువంటి జరిగినటువంటి ఈ ఘటన, మీర్జాగూడలో జరిగినటువంటి ఈ యాక్సిడెంట్ మాత్రం ఇప్పుడు అనేక కుటుంబాల్లో కూడా తీరని తీవ్ర విషాదాన్ని నింపింది.